ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధుకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులకు అందరికీ కూడా వసంత పంచమి, మాఘ పంచమి సాక్షాత్ మహాసరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరినీ విద్యావేత్తలుగా, జ్ఞానవంతులుగా, గుణవంతులుగా, సంపన్నవంతులుగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుందాం. ఒకటో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురువు, కన్యరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో కుజుడు, బుధుడు, శుక్ర సంచార స్థితి, మకర రాశిలో రవి సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ఆరవ తారీఖున కుజుడు మకర రాశిలోకి ప్రవేశం, పన్నెండవ తారీఖున శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశం, పద్నాలుగవ తారీఖున రవి భగవానుడు ఏడాది తర్వాత కుంభరాశిలోకి సంచార స్థితి, అక్కడే ఉండబడినటువంటి శనితో కలిపి రవి సంచార స్థితి ఉంటుంది. కనుక ద్వాదశ రాశిలో గ్రహ గమనాల్ని అనుసరిస్తూ ఈ యొక్క పక్షం రోజుల్లో ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశి వారు మాఘ పంచమి సందర్భంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. ది, దుమ్, షం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వర్ణం మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, ఈ పంచమి తిథి యందు అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందగలగాలి అన్నట్లయితే పసుపు రంగుతో కూడుకున్నటువంటి గాజులు, పసుపు రంగుతో కూడుకున్నటువంటి పువ్వులు, శనగపప్పుతో కూడుకున్న పదార్థాన్ని, చక్కెర పొంగలి, పాయసం లాంటివి, భక్ష్యాలు లాంటివి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి భక్తులకు ప్రసాదంగా పంచడం వలన విద్య, ఉద్యోగ, విదేశీయాన సకల ఆటంకాలు ఎలనాటి శని కూడా శని తీవ్రత తగ్గుతుందని చెప్పి గమనించాలి. రాశిలోనే రాహు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. కనుక మీ జన్మ నక్షత్రం రోజున శనివారం రోజున అష్టమి తేదీ అందున కొత్త పనులకు శ్రీకారం చుట్టకపోవడం ఉత్తమోత్తమం. ధనవాక్కు కుటుంబ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. సొంతంగా ఉండబడిన వాటిని సొంత నాలెడ్జ్గా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అప్పులు చేయడము, ఎవరి కోసము చేయడము, వేరే వాళ్ళు ఎవరో ఏదో చెప్తే చేస్తున్నారు అనే భావనకు మీరు దూరంగా ఉండగలిగితే మంచి కాలం మీ సొంతమవుతుంది. సప్తమంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల స్వతహాగా మీ దగ్గర జ్ఞానం ఉంది, ఐశ్వర్యం ఉంది, హార్డ్ వర్క్ చేసే మెంటాలిటీ ఉంది. కనుక పక్కవారి కోసం మీరు దయచేసి త్యాగాలు చేయొద్దు, ఊహాలోకంలో తేలిపోవద్దు. అలాగే రాజస్థాన్లో కుజశుక్ర సంచార స్థితి ఉండడం వలన కష్టపడి పనిచేసే వారికి ప్రమోషన్స్, విదేశీయానము, స్వగృహము, రాజయోగం మీ సొంతం కాబోతుంది. లాభస్థానంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన ప్రభుత్వ అధికారులతో స్నేహ సంబంధాలు, వ్యాపారాలు, ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి యోగదాయకం. వ్యయంలో శని సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. ధర్మ మార్గంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి, ఉన్నతమైన బంగారు భవిష్యత్తు జీవితానికి శ్రీకారం చుట్టండి. అలాగే జల వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లు నడిపించే వారు, జర్నలిస్టులకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్లయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, అలానే బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మిక సమాచారాన్ని చేరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.